ఢాం ఢాం ఢాం. బాంబుల ప్రేలుడుతో అర్ధరాత్రి ప్రశాంత వాతావరణం చిన్నాభిన్నమైంది. సర్వత్రా నిండుకున్న నిస్తబ్దతను చీల్చి ఆ ధ్వని తరంగాలు ఒక విచిత్ర సంచలనం కలగజేసి శూన్యంలో విలీనమైనవి. గాఢ నిద్రలో నిమగ్నమయ్యున్న గ్రామమంతా ఒక్క పెట్టున దద్దరిల్లిపోయింది. ఆబాల గోపాలం గొల్లుమన్నారు. నిద్రమబ్బులో ఏమి జరిగిందో ఎవరికీ బోధపడలేదు. ఏదో ఆవేదన, ఏదో చికాకు, ఏదో బెగడు. కానీ అంతా అగమ్యగోచరమే. ఊరి వారందరికీ ఒకే సమయాన ఏదో మహాభయంకరమైన పీడకల వచ్చి హఠాత్తుగా నిద్ర నుంచి తుల్లిపడి లేచారా అన్నంత అలజడి చెలరేగిందా రెండు నిమిషాల్లో. ఇంత అలజడి చెలరేగినా బజార్లు మాత్రం నిర్మానుష్యంగానే ఉన్నవి. లోపల నుండి వేసుకున్న తలుపుల గొళ్ళాలు తీసి బయటికి తొంగి చూతామనుకున్న వారి చేతులు కూడా గొళ్ళాల మీదికి పోగానే ఎక్కడివక్కడ జలధరించి నిలిచిపోయినవి. భయంతో కీచుకీచుమని అరుస్తూ తత్తరపాటుతో అటూ ఇటూ లేచిపోయే పక్షుల రవము, వాటి రెక్కల తడతట, ఊరి చుట్టూ పెరళ్ళలో నుండి కుక్కల అరుపు, దొడ్లలో నిశ్చింతగా నెమరువేస్తున్న పశువుల గిజగిజ, అక్కడక్కడ దొడ్ల కంపను విరగదొక్కి ఊళ్ళో తోచిన దిక్కల్లా పరిగెత్తే దున్నపోతుల గిట్టల రాపిడి, ఇవి మాత్రమే ఆ తదుపరి వినిపించినవి. అంతేకాని ఒక్కసారి గొల్లుమన్న గ్రామస్తులు మాత్రం అదేదో దివ్యజ్ఞాన బోధ కలిగిందా అన్నట్లు మళ్ళీ కిమ్మనలేదు. కిమ్మనలేదు నిజమే, కాని బొడ్డూసిన కూన పర్యంతం ఎవ్వరూ కూడా నిద్ర కూడా పోలేదు. ఏవో గుసగుసలు, ఏవో సైగలు, ఏవో అసహాయ దృక్కులు, ఏవో వినపడని మ్రొక్కులు. తల్లులు పిల్లలకు శ్రీరామ రక్ష తీశారు. పిల్లల దడపోవడానికి ఎడమ అరికాలు దుమ్ముతో నొసట బొట్టు పెట్టారు, వీపు చరచారు. కానీ పిల్లల దడుపుకు ఉపాయాలు యోచించే తల్లులకు తమ దడుపుకు ఏ ఉపాయమూ దొరకలేదు. బొట్టు పెట్టుతున్న చేతుల గాజులు గలగలమంటూనే ఉన్నవి. ఉన్న చోటనే వణుకుతున్న కాళ్లకున్న పట్టీలు సవ్వడి చేస్తున్నవి. అదొక విచిత్ర ప్రళయం, అదొక క్షణిక మృత్యు తాండవం, అదొక అస్థిరోత్పాతం. ఒక గంట గడిచింది. ఎప్పటి వలనే నలువైపుల అంధకారం అలుముకున్నది. చిమ్మట్లు ఏకశృతితో అరుస్తున్నవి. అంతా మామూలే. కానీ నిద్ర మాత్రం ఊరి దరి చేరలేదు. గొల్ల రామమ్మ తన గుడిసెలో చీకటిలోనే కూర్చొని ఉంది. ఆమె కాళ్ళు చేతులు కూడా వణుకుతున్నవి, కొంత వృద్ధాప్యం వల్ల, కొంత భయం వల్ల. ఆమె ఒడిలో ఒక పదిహేనేండ్ల బాలిక తలదాచుకుని ఉంది. అవ్వా, అప్పటిది ఏం సప్పుడే అని మెల్లగా ప్రశ్నించిందా బాలిక. నీకెందుకే మొద్దుముండ, గిదేంది గదేంది, ఎప్పటికీ అడుగుడే, ఏదో మునిగిపోయినట్టు అన్నీ నీకే కావాలే. బాలిక మళ్ళీ మాట్లాడ సాహసించలేదు. కానీ కొన్ని నిమిషాలకు ముసలవ్వ తనంత తానే మెల్లగా గొణగడం మొదలుపెట్టింది.
ఏమనుకున్నవే మళ్ళీ? మా పాడుగాలం వచ్చిందే, మీరెట్ల బతుకుతారో ఏమో బిడ్డ. ఈ తురుకోళ్లతోటి సావచ్చింది. మొన్ననే నలుగురిని తుపాకినేసి సంపిండ్రు. ఇప్పుడు కూడా గసొంటి అఘాయిత్యమే చేసిండ్రేమో. ఏం పోగాలమో ఇళ్లకు. మళ్ళీ నిశ్శబ్దం. రామమ్మ, మల్లమ్మ ఇద్దరూ తమ తమ యోచనల్లో పడిపోయారు. నిద్రకు మాత్రం సంపూర్ణ బహిష్కారమే. డెబ్బై ఏళ్లు దాటిన రామమ్మకు జాగరణే, క్రొత్తగా వయసుకు వచ్చిన మల్లమ్మకు జాగరణే. హఠాత్తున కిటికీనెవరో తట్టారు. కిటికీ అంటే దాని ప్రాణమెంత? మంటి గోడలో వెలుతురు కొరకని ఉంచబడ్డ ఒక చిన్న రంధ్రం. దానికి చెదలు పట్టిన ఏదో చెక్కతో చేయబడ్డ రెండు చిన్న తలుపులు. ఇదే ఆ గుడిసెకు కిటికీ. ఆ చప్పుడుకు లోపలి వారిద్దరూ ఉలిక్కిపడ్డారు. కూర్చున్న చోటి నుండి కదలక ఉచ్ఛ్వాస నిశ్వాసలు బిగబట్టి జాగ్రత్తగా వినసాగారు. కిటికీ తలుపులు గాలికి కొట్టుకున్నవో లేక పిల్లి వచ్చి కదిల్చిందో అని. మళ్ళీ అదే చప్పుడు. ఈసారి అనుమానం లేదు. ఎవరో కిటికీ తలుపులు తట్టుతున్న మాట నిజం. గాలి కాదు, పిల్లి అసలే కాదు. ఏం చేయాలి? ఎటూ తోచలేదు. మళ్ళీ చప్పుడు ఈసారి పెద్దగా వినబడింది. ఏదో స్థిర సంకల్పంతోనే తట్టినట్లు. ఇక లాభం లేదు. ముసలవ్వ మెల్లగా లేవసాగింది. మల్లమ్మ గుండె దడదడ మాత్రం మితిమీరింది. అవ్వను గట్టిగా పట్టుకొని కంపించే గుసగుసలో నాకు భయమైతాందే అవ్వా అనగలిగింది. అట్లుండు, ఏందో చూద్దాం అని ముసలవ్వ దృఢనిశ్చయంతో లేచింది. అలవాటు చొప్పున చీకటిలోనే కిటికీ వద్దకు చేరుకుంది. లోపల గొళ్ళెం తీస్తూ తీస్తూ ఎవర్రా అంది. ఆ ప్రశ్న పూర్తిగా ఉచ్చరించబడిందో లేదో ముసలవ్వ నోరు గట్టిగా మూయబడింది. వెంటనే ఒక వ్యక్తి అతి కష్టం మీద ఆ ఇరుకు కిటికీ గుండా లోపలికి చొరబడ్డాడు. అతని పాదాలు లోపలి నేలకు ఆయినవో లేదో అతడే కిటికీ తలుపులు బిగించాడు. ముసలవ్వ బీరిపోయి నిలుసుంది. ఇంకో మూలన మల్లమ్మ గట్టిగా కండ్లు మూసుకొని కత్తిపోటుకై ఎదురుచూస్తున్నట్టు పడి ఉంది. చిమ్మన చీకట్లో ఏదీ కనబడడం లేదు. ముసలవ్వకు మాత్రం సందేహం లేదు. గతానుభవమే అంతా సూచించింది. పోలీసో రజాకారు తురకవాడో ఇంట్లో దూరాడు. ఇంకేముంది, తనకు చావు తప్పదు. తాను అల్లారు ముద్దుగా పెంచి పెండ్లి చేసిన తన మనుమరాలికి మానభంగం తప్పదు. ఎవరెదిరిస్తారీ రాక్షసుల్ని? తాను గోలపెట్టితే మాత్రం పక్క ఇంటి వారైనా వినిపించుకుంటారా? ఉహు, కలలోని మాట. వాళ్ళవి మాత్రం ప్రాణాలు కావా? వాళ్ళ ఇంట్లో మాత్రం పడుచు పిల్లలు లేరా? ఆనాడు అంత పెద్ద కరణంగారి కూతుర్ని బలాత్కారం చేసి ఎత్తుకపోయినప్పుడు ఎవరేం చేయగలిగారు? ఎవరడ్డం వచ్చారు? ఇప్పుడు తనకు మాత్రం దిక్కెవ్వరవుతారు? ఒక్క నిమిషం లోపల ముసలవ్వ ఇదంతా ఆలోచించింది. ఇక జరగబోయేది ఆమెకు స్పష్టంగా అద్దంలోలాగా కనిపించసాగింది.
తాను చచ్చినా సరే తల్లిదండ్రులు లేని మల్లికైనా మానభంగం తప్పితే? తానా పిల్లను సాది సంభాళించింది తుదకు ఈ రాక్షసునికే ఒప్పగించడానికేనా? ముసలవ్వ కన్నీరు నింపుతూ కొయ్యవలె నిలిచిపోయింది. వృద్ధాప్యపు కంపనం కూడా ఎందుకో తనంత తానే స్తంభించిపోయింది. ముసలవ్వకు ఆ వ్యక్తికి మధ్య దాదాపు రెండు గజాల దూరముంది. యోచన మధ్యంలోనే ఆ వ్యక్తి ఆమె వైపు రెండడుగులు వేశాడు. చీకటిలో కూడా సూటిగా సమీపిస్తున్నాడు. ఆమెకు మిన్ను విరిగి మీద పడ్డట్లయింది. ఇంకొక్క అడుగులో తన బ్రతుకు కొసముట్టుతుంది. ఆ తరువాత పాపం మల్లి.
తర్వాతి కథను రెండవ భాగంలో వినండి. నమస్తే.